Night time drink for men. పూర్తి శరీర శక్తి కోసం, నాచురల్ హార్మోన్ బూస్ట్ కోసం పురుషులు రాత్రిపూట ఈ 3 డ్రింక్స్ తాగితే శరీరం లోపల నుండి బలపడుతుంది. ఒకటి, అశ్వగంధ పాల మిశ్రమం. అశ్వగంధ మిల్క్, ఇది శుక్రకణాల నాణ్యతను పెంచుతుంది, టెస్టోస్టెరాన్ ప్రొడక్షన్కి సహాయపడుతుంది, నిద్ర బాగా పడుతుంది, శరీర శక్తి మెరుగవుతుంది. 1 టీ స్పూన్ అశ్వగంధ పొడిని గోరువెచ్చని పాలలో కలపండి, రాత్రి పడుకునే ముందు తాగండి. 2, ఖర్జూరం ప్లస్ పాల డ్రింక్, డేట్స్ మిల్క్ షేక్. ఇది ఎనర్జీ మరియు రీప్రొడక్టివ్ హెల్త్ బూస్ట్ అవుతుంది, ఎర్లీ డిశ్చార్జ్ సమస్యలు తగ్గుతాయి. 4 ఖర్జూరాలు నానబెట్టి వామ్ మిల్క్తో మిక్స్ చేసి తాగండి. ఇక 3, జాజికాయ పాల మిశ్రమం. ఇది హార్మోన్ బ్యాలెన్స్ చేస్తుంది, బెడ్రూమ్ పర్ఫార్మెన్స్కి సహాయపడుతుంది. చిటికెడు జాజికాయ పొడి వామ్ మిల్క్లో కలపండి. ఓవర్ డోస్ వద్దు, వారానికి 2 లేదా 3 సార్లు మాత్రమే. దీనిని ఎప్పుడు కూడా వామ్ మిల్క్తోనే తీసుకోండి, ఓవర్ డోస్ చేయొద్దు. ఆర్టిఫిషియల్ షుగర్స్, ఫ్లేవర్డ్ మిల్క్స్ ఉపయోగించకండి. రాత్రిపూట ఈ న్యాచురల్ డ్రింక్స్ మీ శరీరానికి శక్తిని, సుఖాన్ని ఇవ్వడమే కాదు, హార్మోనల్ బ్యాలెన్స్ మరియు ఫెర్టిలిటీకి సహాయం చేస్తాయి. Save this video, share to men who need natural support.